శ్రోతలందరికీ నమస్కారం. అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు ఇలా ఎందరున్నారు నవల పదిహేనవ భాగం వింటారు. ఈ నవల వ్రాసిన వారు శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు. చదువుతున్నది హిమచంద్రిక. ఇక కథలోకి వెళదామా? ఒక్క క్షణం అనంత్ వైపు చూసి చెప్పు అంది సంకేత. నా వల్ల నీకు భవిష్యత్తులో ఎలాంటి హాని జరగదు అన్నాడు. ఇప్పుడు జరిగిందిగా, ఇది హాని కాదా అడిగింది సంకేత. కాదు, హాని అంటే ఇది కాదు అన్నాడు. మరింకేంటి, ఇంతకన్నా హాని ఇంకేముంది అంది. చెప్తాను విను. సంకేత అనే అమ్మాయి ఒకప్పుడు నాతో అమాయకంగా తిరిగింది. ఆ సమయంలో నేను నా కెమెరా సెల్ ఫోన్తో వీడియో తీశాను అంటూ నేనెవరికైనా చెబితే అది హాని. కానీ నేనలా చెయ్యను, ఎవ్వరితోనూ చెప్పను, ఎవ్వరికీ చూపించను. నువ్వంటే నాకు గౌరవం ఉంది. ఈ విషయంలో నువ్వు ధైర్యంగా ఉండు. ఇక ముందు నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఎంగేజ్లోనే ఉంటాను. చేసి బాధపడే కన్నా చెయ్యకపోవడమే బెటర్ కదా అన్నాడు. ఆ తర్వాత అతను సంకేతకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. కాల్ కట్ చేశాడు. సంకేతకు అయోమయంగా ఉంది. తను చేసిన తప్పు ఓ పాఠమై ఇక చదువు నన్ను అన్నట్లు కళ్ల ముందు ప్రత్యక్షమవుతుంది. పశ్చాత్తాపంతో గుండె నుగ్గు నుగ్గు అవుతోంది. కనుకొనుకుల్లో నిండిన నీరు ఏ దృశ్యాన్ని కూడా స్పష్టంగా చూడనీయటం లేదు. ఇప్పటికీ ఆమె అన్నం తినక నాలుగు రోజులవుతోంది. తలనొప్పి, మానసిక ఒత్తిడి ఎక్కువై నరాలు గుంజుతున్నాయి. నిద్ర రావటం లేదు, ఆకలి అనిపించటం లేదు, తల్లిదండ్రులు గుర్తుకు రావటం లేదు, అనంత్ తనని మోసం చేశాడని కూడా అనిపించటం లేదు. అతని వాదన కూడా సరి అయినదే. కానీ నా మనసు నన్ను ఎందుకు ఇలా నలుపుతోంది? ఇందుకేనా చాలామంది పరీక్షా పేపర్ని సెట్ చేసినట్లు జీవితాన్ని అతి జాగ్రత్తగా సెట్ చేసుకుంటారు? జీవితం అనే పుస్తకం వెనకాల ఎంత వెతికినా జవాబులు దొరకవనా? నేను కూడా సంవత్సరం క్రితం వరకు అన్ని విధాలా శ్రీహర్షను మించిపోవాలని టార్గెట్ పెట్టుకున్నాను. మధ్యలో ఏం దుర్బుద్ధి పుట్టిందో అందమైన ఆట బొమ్మలా మారి అనంత్ చేతిలోకి వెళ్ళాను. ఆడుకున్నంతసేపు ఆడుకుని నేలకేసి కొట్టాడు. ఇక నా వల్ల కాదంటున్నాడు. ఇప్పుడు నేనెవరి కోసం బ్రతకాలి? ఎవరిని చూసుకొని బ్రతకాలి? ఎవరున్నారని బ్రతకాలి? ఉన్నదేమో నాది కాదనిపిస్తోంది, లేనిదేమో కావాలనిపిస్తోంది, అది మాత్రమే నాది అనిపిస్తోంది అని అనుకుంటూ దోసిట్లో ముఖాన్ని దాచుకుని బోరు బోరున ఏడ్చింది సంకేత. ఏడుస్తూనే ఉంది. అప్పుడే ఆమె తండ్రి నరసింహం ఊరి నుండి వచ్చాడు. ఆయన రావటం చూసి కళ్ళు తుడుచుకుంది. ఏం జరగనట్లే మామూలుగా కూర్చుంది. కూర్చోనాన్నా అంది. ఆయన కూర్చొని, ఏంటమ్మా అలా ఉన్నావ్? కాంచనగారు నీకు సరిగా తిండి పెట్టడం లేదా? బాగా బక్కపడ్డావ్ అన్నాడు. అదేం లేదు నాన్నా, నేను బాగానే ఉన్నాను అంది. లేదమ్మా, నువ్వు బాగాలేవు. నీకేం తినాలనుందో చెప్పు, నేనిప్పుడే వెళ్ళి తీసుకొచ్చి పెడతాను. నిన్నిలా చూస్తే మీ అమ్మ బాధపడుతుంది. సరే, నువ్విష్టంగా తింటావని నీకోసం మీ అమ్మ పాలపూరీలు చేసి పంపింది, ముందివి తిను తల్లి అంటూ ఊరి నుండి తెచ్చిన పాలపూరీలు ఆమె ముందు పెట్టాడు. ఆమె తినలేదు. ఎప్పుడైనా వీటిని చూస్తే తినకుండా ఉండవు. ఇప్పుడేమైంది? ఆకలిగా లేదా? అందుకేనా ఇలా ఉన్నావు? మరి మన ఊరొచ్చి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరేమైనా చూపించుకుంటావా అన్నాడు నరసింహం. సంకేత మాట్లాడలేదు. మాట్లాడమ్మా, నీ ఒంట్లో ఎలా ఉందో అదైనా చెప్పు. నేను నీ కన్న తండ్రిని, నాకు కాక ఎవరికి చెప్పుకుంటావు? పోనీ చదువేమైనా కష్టంగా ఉందా? ఉంటే చెప్పు, ఇప్పుడే ఇంటికెళ్దాం అన్నాడు. అదేం కాదు నాన్నా అంది. అది కాకపోయినా మన ఊరొచ్చి నాలుగు రోజులుండొస్తే బావుంటుంది. మీ అమ్మ కూడా నిన్ను చూస్తుంది. రామ్మా వెళ్దాం, నువ్వు కాస్త బాగయ్యాక వద్దుగాని, నిన్ను చూస్తుంటే బాధగా ఉంది అంటూ ప్రాధేయపడ్డాడు. ఊహు, నేను రాను నాన్నా అంది తల వంచుకొని. ఏమ్మా, ఎందుకు అన్నాడు. ఎందుకంటే అంటూ ఆగింది. అయినా ఇప్పుడు ఏముందని చెప్పటానికి? నిన్న మొన్నటి వరకు నేనే అనంత్ గురించి నా తండ్రితో చెప్పాలనుకున్నాను. ఈ లోపలే అనంత్ నన్ను కాదనుకున్నాడు అని అనుకుంది మనసులో. చెప్పమ్మా, నువ్వు చెప్పందే నీ మనసులో ఏముందో ఎలా తెలుస్తుంది అన్నాడు చాలా సహనంగా నరసింహం. ఏమని చెప్పాలి? నా తల్లిదండ్రులు నా కోసం ఎండలో కాలి వానలో తడిసి కష్టపడుతుంటే నేనిక్కడ అనంత్ మాయలో పడ్డాననా? అతని కోసమే ఆరాటపడుతూ నా మనసును నా స్వాధీనంలోకి తెచ్చుకోలేకపోతున్నాననా? అతనెంత విదిలించి కొట్టినా అతనికి ఫోన్లు చేస్తూనే ఉన్నాననా? ఒకరోజు మనసు ఆపుకోలేక అనంత్కి ఫోన్ చేస్తే, అసలేంటే నీ గోల? ఎంత చెప్పినా వినకుండా ఊరికే వెంటబడుతున్నావు, నీకేమైనా తిక్కనా? అయితే నువ్వు ఒక పని చేయవే, నువ్విలాగే అందుబాటులో ఉండు. మా పెళ్ళయ్యాక నేను ప్రత్యూషతో ఎంత ప్రేమగా ఉన్నానో ఫోన్ చేసి చెప్తాను. అప్పటికిగాని నీ రోగం తగ్గదు. అంతవరకు ఫోన్లు చేయకు అంటూ ఫోన్ పెట్టేశాడు. అది గుర్తొచ్చి గట్టిగా కళ్ళు మూసుకొని బాధపడింది సంకేత. నరసింహం కూతుర్నే చూస్తూ, ఏంటమ్మా బాధపడుతున్నట్టున్నావు? కడుపులో ఏమైనా నొప్పిగా ఉందా అన్నాడు ఆందోళనగా. అదేమీ కాదన్నట్లు తల ఊపింది సంకేత. నువ్విలా మౌనంగా ఉంటే నీకేమైందో నాకెలా అర్థమవుతుంది? నిన్నిలా చూస్తే మీ అమ్మ కూడా తట్టుకోలేదు. చాలా మారిపోయావు. ఈ చదువొద్దు, ఏమొద్దు, ముందు మనిషివి బావుంటే చాలు. ఇంటికెళ్దాం. ఇంటి దగ్గర మీ అమ్మ నీ ఆకలి చూసి టైంకి పెట్టుకుంటుంది. ఇక్కడ వీళ్ళెవ్వరూ నిన్ను పట్టించుకుంటున్నట్లు లేరు. ఇప్పటికే మీ అమ్మ అదక్కడెలా ఉందో ఏమో, చదివింది చాలు, పెళ్లి చేద్దాం అంటోంది. పద, ఇంటికి తీసుకెళ్ళి మీ అమ్మ చెప్పినట్లే నా శక్తికి తగిన వాడికిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. పెళ్లి అనగానే దెబ్బతిన్నట్లు చూసింది సంకేత. నాన్న, ఇక్కడ నేను అబ్బాయిని ప్రేమించాను. వేరే వాళ్ళకి నన్నిచ్చి పెళ్లి చేస్తానని ఇంకెప్పుడు అనకు అంది. ఆయన ఒక్క క్షణం షాక్లోకి వెళ్ళి తిరిగి తేరుకున్నాడు. నువ్వు ప్రేమించావా? ఎవరా అబ్బాయి? నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాడా? అడిగాడు నరసింహం. కూతురు చేసిన పని నచ్చకపోయినా తప్పు చెయ్యదు అన్న నమ్మకంతో. సంకేత ముఖంలో రంగులు మారాయి. చెప్పు సంకేత, రెట్టించి అడిగాడు. పెళ్లి చేసుకోడు ఒక్కో పదాన్ని కూడబలుక్కుంటూ అంది. మరెందుకు ప్రేమించినట్లు? కోపంతో అసహనంతో ఆయన నరాలు చిట్లిపోయేలా ఉన్నాయి. ఆయన మాటకి సమాధానం చెప్పలేకపోయింది సంకేత. ఆమె మౌనం ఆయన రక్తాన్ని మరిగించింది. వెంటనే నరసింహం ఉగ్రనరసింహుడయ్యాడు. సంకేత చంప చెల్లుమనిపించాడు. తండ్రిలో కొత్త తండ్రి కనిపించాడు సంకేతకి. నాన్నా అంది చెంపపై చేయి పెట్టుకుని తడుముకుంటూ బాధగా. ఆయనేం కరగలేదు. నాన్ననే అడుగుతున్నా, వాడెందుకు ప్రేమించాడో చెప్పు, పెళ్లి చేసుకోడన్నావుగా అన్నాడు. ప్రేమ తప్ప కోపం తెలియని తండ్రిలో అంతటి ఆవేశం ఎప్పుడూ చూడలేదు సంకేత. ఎంత ప్రయత్నించినా సంకేత నోటి వెంట మాటలు రావటం లేదు. ఆయన పిచ్చి చూపులు చూశాడు. చదువుకోవడం కష్టం నాన్నా, ఎవడో ఒకణ్ణి ప్రేమించుకుంటూ ఇలా సోంబేర్దాన్లా ఉంటానని నాకు ముందే చెప్పాల్సింది. చదువుకుంటున్నానని అబద్ధం చెప్పి వీళ్ళు పెట్టిన తిండి తింటూ ఇంతమందిని మోసం చేయటం దేనికి? అయినా ఇలాంటి పని చేయటానికి చదువు పేరుతో ఇంత దూరం రావాలా? మన ఊళ్ళో లేరా అబ్బాయిలు? ఊరేమైనా గొడ్డుపోయిందా అన్నాడు. వినలేకపోయింది సంకేత. తను చేసిన పనికి ఇన్ని మాటలు వర్తిస్తాయని కలలో కూడా ఊహించలేదు. ఇంత నేలబారు ఆలోచనలతో చిల్లర బుద్ధులతో బ్రతకాలనుకున్నప్పుడు బీటెక్ చదువుతూ ఆ చదువు పరువు తీయటం ఎందుకు? వాడెవడో ప్రేమించాడంటావ్, పెళ్లి చేసుకోడంటావ్, జీవితం అంటే తమాషా అనుకుంటున్నావా? ఎండకు ఎండి వానకి తడిసి అక్కడ మేమెంత అడ్డమైన చాకరీ చేస్తున్నామో తెలిసి కూడా నువ్విలా ఉండటానికి సిగ్గుగా లేదా అన్నాడు నరసింహం. సంకేత తేరుకుంది. ఉంది నాన్న, సిగ్గుగానే ఉంది. జీవితం నా కోసం నిర్దేశించిన దారిలోంచి పక్కకెళ్ళి నేను చేసిన ప్రయాణం ఎంత హేయమైందో తెలిసి కుంగిపోతున్నాను. చేతులారా నేను కూర్చోబోతున్న సింహాసనాన్ని నేనే విరగ్గొట్టుకున్నాను అంది నెమ్మదిగా. నోర్ముయ్, నీకిలా మాట్లాడే అర్హత కూడా లేదు. ఇంటికెళ్ళి మీ అమ్మ పని చెప్తా. ఇలాంటి కూతుర్ని కని నా పరువు తీసింది. అది ఈరోజు నా చేతిలో చస్తుంది చూడు అంటూ ఊరు వెళ్లాలని గుమ్మం వైపు నడిచాడు కోపంగా నరసింహం. ఆగు నాన్నా అంటూ విసురుగా వెళ్ళి ఆయన చేయి పట్టుకుంది సంకేత. పట్టుకున్న ఆమె చేయిని విదిలించి కొట్టాడు. సంకేత వెంటనే కిందికి జారి ఆయన ముందు కూర్చొని కాళ్ళు పట్టుకుంది. ఆమె కళ్ళు వర్షిస్తుండగా తల పైకెత్తి తండ్రిని చూసింది. నాన్న, నేను చేసింది తప్పు.
నన్ను కొట్టు, నన్ను తిట్టు, నన్ను చంపు, అమ్మనేమి అనకు అంది. ఆమె చేతుల్లోంచి కాళ్లను తప్పించుకుని రెండడుగులు వెయ్యగానే ఆమె స్ప్రింగులా లేచి నిలబడింది. నేను కూడా నీతో వస్తాను నాన్నా, లేకుంటే ఈ కోపంలో అమ్మను నువ్వు ఏమైనా చేస్తావు అంటూ వెంటపడింది. ఆయన ఆగాడు. నువ్వు నాతో వస్తే ఊళ్ళో తలెత్తుకోలేను. ఆ తర్వాత నా శవాన్నే చూస్తావు. ఇక్కడే నీ చావేదో నువ్వు చావు. నువ్వెక్కడ చచ్చావన్నది కూడా చూడను. మీ అమ్మతో కూడా అదే చెప్తాను. నా స్నేహితుడు శివరామకృష్ణకి నేనంటే గౌరవం ఉంది, నీకంత ముద్ద పెడతాడు అంటూ ఇంకో మాటకి అవకాశమివ్వకుండా వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతున్న నరసింహం మాటలు మెట్ల క్రింద ఉన్న వరమ్మకి కొద్ది కొద్దిగా వినిపించాయి. విషయం అర్థమైంది. ప్రస్తుతం కాంచనమాల ఇంట్లో లేకపోవటం మంచిదైంది. లేకుంటే ఈ పాటికి సంకేతను ఇంట్లోంచి వెళ్ళగొట్టి ఉండేది. నరసింహం రావటం, కూతుర్తో గొడవ పెట్టుకుని వెళ్ళటం ఒక్క వరమ్మకి నీలిమకి మాత్రమే తెలుసు. దేన్నైనా కడుపులో పెట్టుకోగలిగే మానసిక ఆరోగ్యం వాళ్ళది. అందుకే ఆ రోజు ఆగి మరుసటి రోజు సంకేత దగ్గరకు వచ్చింది వరమ్మ. ఇప్పుడు కూడా కాంచనమాల ఇంట్లో లేదు. నీలిమ మార్కెట్కి వెళ్ళింది. సంకేత పిలిచింది వరమ్మ. సంకేత ముఖాన్ని దోసిట్లోంచి ఎత్తకుండా కదిలి కదిలి ఏడుస్తోంది. వరమ్మ చూపులు సంకేత మీద జాలిగా నిలిచాయి. ఎంత కష్టం వచ్చింది సంకేతకు. ఎవరికైనా కష్టాలు మూడు రకాలుగా వస్తాయంటారు. ఒకటి స్వయంకృతాలు, రెండు పరాకృతాలు, మూడు గత జీవిత అవశేషాలు. వీటిని దాటాలంటే ధైర్యం కావాలి. ఇప్పుడు సంకేతకు కావాల్సింది అదే. ప్రేమ అనేది తక్కువైంది కాదు, అది ఆకర్షణ అనే చేదు మాత్ర మీద చక్కెరపూత. మనసు మీద పట్టు బిగించి పెత్తనం చేస్తుంది. మనిషిని వివశుణ్ణి చేసి ఆ తర్వాత అశక్తుణ్ణి చేస్తుంది. ఇప్పుడు సంకేత పూర్తిగా అశక్తురాలు. అందుకే అంటారు భావన ఉదాత్తంగా ఆరోగ్యంగా ఉండాలని. అమృతం పుట్టినా హాలాహలం పుట్టినా భావంలోంచే పుడుతుంది. అందుకే వరమ్మ నెమ్మదిగా వెళ్ళి సంకేత మంచం పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది. సంకేత, నువ్వు ఎంత ఏడ్చినా ఆ అబ్బాయి ఏమైనా వచ్చి వింటున్నాడా? ఏడ్చి ఏడ్చి నీ కంటి నరాలే దెబ్బతింటాయి. నిన్ను కాదనుకుని ఇంకొకరిని కావాలనుకునే అతన్ని నువ్వెంత ప్రాధేయపడినా లాభం లేదు. నువ్విలా బ్రతిమాలే కొద్దీ ఆ అబ్బాయి దగ్గర చులకనవుతావు. నీకు నువ్వు తక్కువగా కనిపిస్తావు. నీ మీద నీకు గౌరవం పోతుంది. ఏడు పాపి, ముఖం కడుక్కో అంది. సంకేత వరమ్మ మాటల్ని కాని, వరమ్మ వచ్చి తన దగ్గర కూర్చోవటాన్ని కాని ఏమాత్రం పట్టించుకోవటం లేదు. పైగా పాత పేపర్లు చదువుకుంటూ మెట్ల కింద ఉండే వరమ్మ మాటలతో నాకేం పని అన్నట్లు ఏడుస్తూనే ఉంది. నువ్వు నా మాటలు వినటం లేదని నాకు అర్థమవుతుంది. ఒక్కసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకో, ఎలా ఉన్నావో తెలుస్తుంది. నీ మీద నీకే అసహ్యం వేస్తుంది అంది వరమ్మ. సంకేత ఏడు పాపింది. టక్కున లేచి నిలబడి తన ముఖాన్ని అద్దంలో చూసుకుంది. వరమ్మ చెప్పింది నిజమే. ఇదే ముఖం మంచి వర్చస్సుతో అనంత్కి కనిపించాలని ఒకప్పుడు చాలా ప్రయత్నాలు చేసేది. ఇప్పుడేంటి ఇలా వదిలేసింది? ముఖాన్నే కాదు, అనంత్ కోసం తన ప్రాణ స్నేహితురాలు హిందూని కూడా వదిలేసింది. అయినా ఏముంది అనంత్లో ఇన్నిన్ని వదులుకోవటానికి? అనంత్ చూడనంత మాత్రాన ఈ ముఖం ఇంకెవ్వరికి పనికిరాదా అని అనుకుంది. అది సరే సంకేత, నిన్నట్నుండి ఇలా ఏడుస్తూనే ఉన్నావా? నిన్న మీ నాన్న ముఖం చూస్తుంటే బాధనిపించింది. శివయ్యను కలవకుండానే వెళ్ళాడు. అలా ఎప్పుడూ వెళ్ళలేదు. నాకు తెలిసి ఈ విషయంలో మీ అమ్మా నాన్న చాలా కృంగిపోతారు. ఒకసారి నువ్వెళ్ళి వాళ్ళకి కనిపించిరా. అదే ఇంకో తండ్రి అయితే నిన్ను బయటకీడ్చి నానా రభస చేసేవాడు. దీన్ని బట్టి ఆయన ఎంత సంస్కారవంతుడో, నిన్నెంత గౌరవిస్తున్నాడో, నిన్నెంత పద్ధతిగా చూడాలనుకుంటున్నాడో అర్థం చేసుకో అంది వరమ్మ. సంకేత వరమ్మతో, మా నాన్నను నేను అర్థం చేసుకోగలను, కానీ నా పద్ధతికి ఏం తక్కువైంది ఇప్పుడు? నేనేమైనా చీప్ క్వాలిటీ వాళ్లతో స్నేహం చేశానా? అనంత్ వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళ మమ్మీ కూడా చాలా మంచిది. ఈ విషయం మీకు కూడా తెలుసు అంది. వాళ్ళు గొప్పవాళ్లే సంకేత, కానీ వాళ్ళెందుకు వద్దనుకుంటున్నారు నిన్ను? దేనికైనా సమవుజ్జీగా ఉండాలనేగా. ఇది నీకు అర్థం కావటం లేదా? స్నేహంగా ఉండటానికి, ప్రేమగా ఉండటానికి ఎలాంటి అర్హతలు అవసరం లేదు. కోడలిగా ఉండటానికి మాత్రం కొన్ని అర్హతలు అవసరమవుతాయి అంది వరమ్మ. నాకేం తక్కువ అంది సంకేత. అదే నేను అంటున్నాను, నీకేం తక్కువ? మీ నాన్నగారు నీకు తగిన అబ్బాయితో పెళ్లి చేస్తాడు. ఇంటికెళ్ళి పెళ్లి చేసుకుని గౌరవంగా ఉండు అంది వరమ్మ. గౌరవంగా అంటే మనసుతో శరీరంతో సంబంధం లేకుండానా అంది సంకేత. అన్ని సంబంధాలు కరెక్ట్గా ఉండటానికి నువ్వేమైనా సంవత్సరం క్రితం అమ్మాయివా? తప్పు చేసినప్పుడు శిక్ష కూడా ఉంటుంది అంది వరమ్మ. నేను అనంత్ మీద చాలా ఆశలు పెట్టుకున్నాను అంది సంకేత. నీకే కాదు, అనంత్ మీద ఏ అమ్మాయికైనా ఆశలు ఉంటాయి. డబ్బుంది కదా, ఆ డబ్బుని పక్కన పెట్టి అనంత్ని చూడు. మీ నాన్న తెచ్చే అబ్బాయే అనంత్ కన్నా ఎక్కువగా అనిపిస్తాడు. నువ్వు కేవలం డబ్బునే చూస్తున్నావని నాకనిపిస్తుంది అంది వరమ్మ. సంకేత మనసు అందుకు ఒప్పుకోలేదు. ఈ వరమ్మేంటి ఇలా అంటోంది? నా గురించి అందరూ ఇలాగే అనుకుంటున్నారా? నేను డబ్బు మనిషినా అని అనుకుంది. మనకు తెలియకుండానే మనలో కొన్ని వ్యామోహాలుంటాయి సంకేత.
డబ్బు పట్ల, కీర్తి పట్ల, చదువు పట్ల, ఇలా రకరకాలుగా. చదువు పట్ల ఉండాల్సిన టైంలో డబ్బు పట్ల, డబ్బు పట్ల ఉండాల్సిన టైంలో కీర్తి పట్ల ఉంటే ఎలా అంది వరమ్మ. మీరనుకుంటున్న ఆ వ్యామోహమేదో నాకు డబ్బు పట్ల లేదు, మనిషి పట్ల ఉంది అంది సంకేత. మనిషి పట్ల ఉంటే మీ నాన్న కూడా మనిషే. చిన్నప్పట్నుండి నీ ఎదుగుదలను కోరుకున్న మనిషి, నువ్వు ఎదిగితే చూడాలనుకున్న మనిషి. మీ అమ్మ కూడా అంతే, తన కంటి పాపవు నువ్వే అనుకుంటున్న మనిషి. అలాంటి వాళ్ళిద్దరినీ వదిలేసి నిన్ను వదిలించుకోవాలని చూస్తున్న మనిషిని ప్రేమిస్తే నిన్నెవరు గుర్తిస్తారు? దేనికైనా గుర్తింపు, తృప్తి ఉండాలి సంకేత. ఇలా వ్యర్థంగా నిరాహార దీక్ష చేసి ఒంట్లో ఉన్న శక్తిని ఎందుకు పాడు చేసుకుంటావు? అతనెవరో నువ్వెవరో అని నీకిప్పటికీ అనిపించటం లేదా అంది వరమ్మ. అతనితో నేను చాలా దూరం ప్రయాణం చేశాను, అదే గుర్తొస్తోంది నాకు అంది సంకేత. వరమ్మ మాట్లాడలేదు. నన్నర్థం చేసుకో బామ్మ, నా ప్రేమ డబ్బు కోసం కాదు. అవసరాలకు మించి కాకపోయినా మా దగ్గర కూడా డబ్బుంది. అది మాకు ఇవ్వాల్సినంత తృప్తిని, రక్షణను ఇస్తూనే ఉంది. కాని డబ్బుతో సాధ్యం కానివి కూడా లేవా బామ్మ అంది చాలా వినమ్రంగా. ఎందుకు లేవు? ఖరీదైన పరుపుని కొనాలంటే డబ్బులతో సాధ్యమవుతుంది, కాని నిద్రను కొనాలంటే సాధ్యమవుతుందా? అలాగే ఆహారాన్ని కొనగలం కాని ఆకలిని కొనగలమా? విలాసవంతమైన వస్తువుల్ని కొనగలం కాని సంస్కారాన్ని కొనగలమా అంది వరమ్మ. అలాగే మనసును కూడా కొనలేం కదా బామ్మ. అది అనంత్కి తెలియట్లేదు, డబ్బుతోనే అన్నీ వస్తాయనుకుంటున్నాడు అంది సంకేత దిగులుగా. సంకేత ప్రతి మాట బాగా ఆలోచించి మాట్లాడుతోందని వరమ్మకి అర్థమైంది. అందుకే అతన్ని మర్చిపోవటం మంచిది సంకేత. అతను నిన్ను కాదనుకోవటం కూడా ఒక రకంగా నీకు మంచిదే అని నాకనిపిస్తోంది అంది వరమ్మ. సంకేత దానికి ఒప్పుకోలేదు. తన ధోరణిలోనే తను ఆలోచిస్తూ మౌనంగా దిగులుగా కూర్చుంది. వరమ్మ కుర్చీలోంచి లేచింది. నీ మనసు పుండై నిన్నెంత బాధ పెడుతోందో నేనర్థం చేసుకోగలను సంకేత. నువ్వొకసారి మీ ఊరు వెళ్ళిరా. అమ్మ ఒడి చాలా గొప్పది. నిన్ను ప్రేమతో అక్కున చేర్చుకొని ఉపశమనమిస్తుంది అంటూ ఒక్క క్షణం ఆగి, నువ్వు ప్రేమించే అనంత్ కన్నా నిన్ను ప్రేమించే దాసైతే నిన్ను బాధ్యతగా చూసుకోగలుగుతాడేమో. ఒక్కసారి దాస్ గురించి కూడా ఆలోచించు. కావాలంటే నేను దాస్తో మాట్లాడతాను అంది. నేను కోరుకోనిది నాకు అవసరం లేదు బామ్మ. దాస్ గురించి ఇంకెప్పుడు మాట్లాడొద్దు అంది సంకేత. వరమ్మ ఇంకేమీ మాట్లాడకుండా సంకేత దగ్గర నుండి వెళ్ళిపోయింది. బస్ కదలబోతుండగా పరిగెత్తుకుంటూ వచ్చి బస్సెక్కింది పల్లవి. నాలుగు సీట్ల వెనక కూర్చుని ఉన్న శ్రీహర్షను చూడగానే, హాయ్ శ్రీహర్ష అంటూ వెళ్ళి అతని పక్కన కూర్చుంది. పల్లవి ముఖాన్ని, తలను ఆమె తన చున్నీతో కవర్ చేసుకుని ఉండటంతో గొంతు గుర్తుపట్టలేక ఎవరు అన్నట్లు చూశాడు శ్రీహర్ష. శ్రీహర్ష ఎందుకలా చూస్తున్నాడో అర్థమై చిన్నగా నవ్వింది పల్లవి. వెంటనే ముఖానికి కట్టుకుని ఉన్న చున్నీని పక్కకి తొలగించింది. ఇప్పుడు పల్లవి ముఖం స్పష్టంగా కనిపించి నువ్వా అన్నాడు శ్రీహర్ష. ఎండ ఎక్కువగా ఉన్నట్లుంటే మాడు కాలిపోతుందని చున్నీ తీసి ఇలా చుట్టుకున్నాను శ్రీహర్ష, స్టైల్గా ఉంది కదూ అంది నవ్వి. ఇది స్టైలా అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. కాదా మరి, నేనేమైనా బాయ్ ఫ్రెండ్ని కలవటానికి వెళ్తూ ఎవరైనా చూస్తారని ఇలా కట్టుకున్నాననుకుంటున్నావా అంది పల్లవి. అబ్బే, నేనలా ఏం అనుకోలేదు అన్నాడు చాలా తేలిగ్గా. ఆమె కండక్టర్ రాగానే తను ఏ ఊరు వెళ్లాలో చెప్పి డబ్బులిచ్చి టికెట్ తీసుకుంది. శ్రీహర్ష ఆ ఊరి పేరు వినగానే ఏం పని మీద వెళ్తున్నావు ఆ ఊరు అన్నాడు పల్లవి తీసుకున్న టికెట్ వైపు చూసి. మినీ ప్రాజెక్ట్ వర్క్ పని మీద వెళ్తున్నాను హర్ష. ఇది సంకేత చేయట్లేదు తెలుసా, నీ మెయిన్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందా అంది. అయ్యింది అన్నాడు శ్రీహర్ష. కొద్దిసేపు అయ్యాక కాస్త తల వంచి యాదృచ్ఛికంగానే ఆమె మోకాలి వైపు చూశాడు. వెంటనే ఉలిక్కిపడి నీ కాలికి కట్టేంటి అన్నాడు శ్రీహర్ష. పల్లవి ఆ కట్టుముడిని ఇంకాస్త గట్టిగా వేస్తూ ఇది కట్టులా ఉందా? నిజం చెప్పు శ్రీహర్ష, నేను నడిచేటప్పుడు మోకాలికి ఈ కట్టు చాలా పాష్గా వెరైటీ డిజైన్లా ఉంది కదూ అంది ముచ్చటగా దానివైపే చూస్తూ. అలా ఏం అనిపించటం లేదు, నువ్వలా ఊహించుకుంటున్నావా అన్నాడు శ్రీహర్ష. అవును అంది. ఇంతకీ ఆ కట్టేంటి అడిగాడు దాన్నే చూస్తూ. ఏం లేదు శ్రీహర్ష, ఓ గంట క్రితం ఆటోలోంచి హడావుడిగా దిగుతుంటే ప్యాంట్ చిరిగింది. ఆ చిరుగు మీద కర్చీఫ్ కట్టి కవర్ చేసుకున్నాను. చూడ్డానికి బావుంటుందో లేదో అనుకున్నాను. ఎవరైనా అడిగితే కొత్తగా వచ్చిన ఫ్యాషన్ అది అని చెప్దామనుకున్నాను. అలా చెప్తే నువ్వే నమ్మలేదు, మిగతా వాళ్ళేం నమ్ముతారు? ఎప్పుడైనా చిరుగు చిరుగే, కట్టు కట్టే, ఫ్యాషన్ ఎలా అవుతుంది బోడి బడాయి కాకుంటే అని తనలో తను అనుకుంది. పైకి కూడా కొంచెం వినిపించింది. ఈ కట్ల డిజైన్ నీ బాడీకి బాగా సెట్ అయింది పల్లవి, చూడటానికి చాలా బావున్నావు అన్నాడు నవ్వి శ్రీహర్ష. నీకు బావుంటే ఏం లాభం, బావుండే వాళ్ళకి బావుండాలి కానీ అంది. శ్రీహర్ష సన్నగా నవ్వుకున్నాడు. శ్రీహర్ష, నీకీ విషయం తెలుసా అంది సడన్గా అతని వైపు తల తిప్పి. ఇక ఈ కథను ఇక్కడితో ఆపుదామండి. మిగిలిన కథను పదహారవ భాగంలో వినిపిస్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఆడియో నవల మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నవలలు మీరు ఇంకా వినాలంటే అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.